Every 10 years is a generation అన్నట్టు. అంటే ఒక జనరేషన్ మొత్తం ఈరోజు అస్తవ్యస్తమైనటువంటి జనరేషన్ ఈ రాష్ట్రం అందించింది అధ్యక్ష. సో వాళ్ళు ఏదైతే ఉన్నారో నానా రకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీలో పాస్ అవుట్ అయిన వచ్చినటువంటి వ్యక్తికి మళ్ళీ మనం స్కిల్స్ ఇవ్వాలనే ఆలోచన చేస్తున్నామంటేనే అక్కడ ఏదో ఆ ఇంజనీరింగ్ వ్యవస్థలో, ఆ ఎడ్యుకేషన్ వ్యవస్థలో లోపం ఉన్నదంటే మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది అధ్యక్ష. నేను అనుకున్నాను ముఖ్యమంత్రి గారు స్కిల్ యూనివర్సిటీ తీసుకొస్తున్నాను అనుకున్నప్పుడు నేనేమనుకున్నానంటే స్కూల్ డ్రాప్అవుట్స్కో, ఇంటర్మీడియట్ డ్రాప్అవుట్స్కో, లేకపోతే ఇంజనీరింగ్ డ్రాప్అవుట్ అయినటువంటి వాళ్ళకు స్కిల్ చెప్పడానికి, వాళ్ళకు స్కిల్స్ పెంపొందించడానికి ఈ యూనివర్సిటీ వస్తుందేమో అనుకున్నాను. కానీ ఈరోజు వస్తున్నటువంటి యూనివర్సిటీ ఇంజనీరింగ్ చేసినటువంటి వాళ్ళకి, వివిధ ప్రొఫెషనల్ కోర్సెస్ చేసినటువంటి వాళ్ళకి స్కిల్స్, వాళ్ళ స్కిల్స్ని అప్గ్రేడేషన్ కొరకు ఈరోజు యూనివర్సిటీ తీసుకొస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఆ యూనివర్సిటీని చాలా మంచి ఐడియా, డెఫినెట్గా అది సమర్థించదగినటువంటిదే. కానీ దాంతో పాటుగా ఈరోజు మనం ఏ రంగంలో చూసుకున్నా కూడా, ఈరోజు హైదరాబాద్లో ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా, ఏ ల్యాబ్లో చూసినా కూడా మనకు బ్లడ్ తీసేవాళ్ళు కావచ్చు, టెస్ట్ చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే ఆఖరికి బీపీఓ లేకపోతే యూటీఎస్ చేసేవాళ్ళు కూడా అయితే ఒరిస్సా వాళ్ళు, లేకపోతే బీహార్ వాళ్ళు, లేకపోతే ఛత్తీస్గఢ్ వాళ్ళే ఉంటున్నారు. మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఎక్కడ కనబడట్లేదు. ఈరోజు మీరు ఏ హోటల్కి పోయినా, ఏ రెస్టారెంట్కి పోయినా అక్కడ ఉన్నటువంటి షెఫ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సప్లై చేసేటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరు చూసినా కూడా అయితే ఒరిస్సా వాళ్ళు, లేకపోతే బీహార్ వాళ్ళు, లేకపోతే ఇంకో రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే ఉంటున్నారు. అయితే మన రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి 10th class school dropouts వాళ్ళకు లేదా అని అంటే వాళ్ళకి ఆ స్కిల్ లేదు అధ్యక్ష. దాన్ని మనం ఈరోజు డెవలప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఈ రకమైనటువంటి స్కిల్ అంటే అది బ్యూటీషియన్ కోర్సెస్ కావచ్చు, లేకపోతే ఏ రకమైనటువంటి, ఇంతకుముందు సెట్విన్ అనేటువంటి ఒక సంస్థ ఉండేది అధ్యక్ష. ఆ సెట్విన్ ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఈరోజు ఎయిర్ కండిషనింగ్ టెక్నీషియన్స్ కావచ్చు, అనేక మంది మీరు ఈరోజు చూస్తే హైదరాబాద్ నగరంలో కొన్ని కోట్ల రూపాయల ఫాల్ సీలింగ్ వర్క్స్ నడుస్తుంటాయి అధ్యక్ష.
ఉంది.
నెల నెల కొన్ని కోట్ల రూపాయల ఫాల్ సీలింగ్ వర్క్స్ నడుస్తాయి. కానీ ఈరోజు మన రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఎవరు ఉండరు. మీరు చూడండి, అందులో ఎక్కువ మంది యూపీ, బీహార్లకు సంబంధించిన వాళ్ళే ఉంటారు ఆ ఫాల్ సీలింగ్ వర్క్ చేసేవాళ్ళు. అటువంటి స్కిల్స్ని కూడా ఈ స్కూల్ డ్రాప్ అవుట్స్, తర్వాత ఈ ఇంటర్మీడియట్ డ్రాప్ అవుట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళలో అటువంటి టైల్స్ లేయింగ్ కావచ్చు, ఈ ఫాల్ సీలింగ్ కావచ్చు, ఎలక్ట్రీషియన్ కావచ్చు, ఇవన్నీ కూడా నాక్ ఉంది. కానీ నాక్ ఆశించిన స్థాయిలో కేవలం హైదరాబాద్లో ఉండటం వల్ల మిగిలినటువంటి జిల్లాల్లో వాళ్ళకి అటువంటి అందుబాటులో లేకపోవడం వల్ల అక్కడ అందేటువంటి సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి ఉంది. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఈరోజు 33 జిల్లాలు అయినాయి కాబట్టి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఈ రకమైనటువంటి ట్రైనింగ్స్ అందించేటువంటి విధంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని ద్వారా మాత్రమే మనం వేరే రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళని ఆపలేం. కానీ మన వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఈ ఉపాధి అవకాశాలు కోల్పోకుండా చేసుకోవాలంటే ఆ రకమైనటువంటి ట్రైనింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది అధ్యక్ష. ఆ వైపుగా ఆలోచన చేయాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. ఈరోజు నా దృష్టిలో నేను కొన్ని పాయింట్స్ మాత్రం చెప్పి వదిలేస్తాను అధ్యక్ష. హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అనేక అంశాలు ఏవైతే ల్యాప్సెస్ ఉన్నాయో వాటి విషయంలో చూసుకున్నట్టయితే lack of budget and expensive higher education, higher education చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. దానికి మరి ఏ విధంగా మనం చేయాల్సినటువంటి ఉంది అనేటువంటి ఆలోచన చేయాల్సినటువంటి ఉంది. టూ మచ్ కాంపిటీషన్ ఉంది, మంచి కాలేజెస్ ఏవైనా కూడా చాలా కాంపిటీషన్ ఉంది. Not focusing on overall growth. ఒక విద్యార్థి యొక్క ఓవరాల్ గ్రోత్ ఉంటే తప్పితే అతను అన్ని రంగాల్లో రాణించడానికి అవకాశం లేదు. ఈరోజు మనం కొన్ని కాలేజెస్ చూసుకుంటే శ్రీ చైతన్య, నారాయణ లాంటి కాలేజెస్ కనుక చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ మన గుర్రం టాంగా కదా, ఆ రెండు గుర్రానికి ఇట్లా కట్టి అది డైరెక్ట్గా రోడ్డు మీద పోతుంటుంది తప్పితే దానికి వేరే దారి వేరే ఏం తెలియదు, ఇటు సైడ్ తెలియదు అటు సైడ్ తెలియదు. అట్లనే వాళ్ళ చైతన్య కాలేజీలో ఆ రూమ్లలో చిన్న చిన్న రూమ్లో బందీలు చేసి వాళ్ళని చదివిపిస్తే వాళ్ళకు బయట ప్రపంచం తెలియక అసలు ఏముంటుంది, సమాజంలో ఏ రకమైనటువంటి ఇబ్బందులు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది రేపు పొద్దున మనం అయిపోయిన తర్వాత అనేటువంటి అర్థం కాక ఈరోజు సూసైడ్ రేట్ పెరుగుతున్నది. చిన్న చిన్న అంశాలకే విద్యార్థులు కొంతమంది సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితులు వస్తున్నాయి అంటే ఓవరాల్ డెవలప్మెంట్ లేక ఆ పరిస్థితులను అర్థం చేసుకోకపోవడం వల్లనే ఆ రకమైనటువంటి ఇది అవుతుంది అధ్యక్ష. ల్యాక్ ఆఫ్ ట్రైనింగ్, ఈరోజు టీచింగ్ స్టాఫ్ కూడా ట్రైనింగ్ ప్రాపర్గా అందటం లేదనేటువంటి ఈరోజు మల్లన్న గారు ఇంతకుముందు చెప్తూ ప్రభుత్వ పేరెంట్స్ మరి ఎందుకో తీసుకుపోయి ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేస్తున్నారు కానీ అంటున్నారు. ప్రభుత్వ ఒక పేరెంట్సే కాదు, ఈరోజు ప్రభుత్వ పాఠశాలలోనేమో చాలా స్కిల్డ్ టీచర్స్ ఉంటున్నారు, కానీ ప్రైవేట్ స్కూల్స్లో మామూలుగా యాక్చువల్గా అంత స్కిల్డ్ టీచర్స్ లేకపోయినా అక్కడికే తీసుకుపోయి జాయిన్ చేస్తున్నట్టున్నారు. ఆ విషయం యాక్చువల్గా ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి టీచర్స్ కూడా వాళ్ళ పిల్లలను కూడా తీసుకుపోయి అదే ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తున్నారు. మరి వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, మనమందరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అధ్యక్ష. అంతేకాకుండా చాలా అవుట్డేటెడ్ కరికులం అధ్యక్ష. కరికులం ఏదైతే ఉందో ఈరోజు ఈనాటి ఈ పరిస్థితుల్ని తట్టుకునే విధంగా కరికులంని మనం ఎప్పటికప్పుడు డెవలప్ చేసుకోవాల్సినటువంటి ఇది ఉంటుంది. Educational inequality, lack of infrastructure, అది కాకుండా వీటన్నిటికంటే కూడా పెద్ద ఇది ఏంటంటే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం థియరీ బేస్డ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ నడుస్తుంది అధ్యక్ష. ఈ థియరీ బేస్డ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ నుంచి ఎప్పటి వరకు అయితే మనం ప్రాక్టికల్ బేస్డ్ ఎడ్యుకేషన్ సిస్టమ్గా మార్చమో అప్పటి వరకు మనం కొంత వెనుకబడిపోయేటువంటి పరిస్థితులనే ఉంటుంది అధ్యక్ష.
ఇంకొక ప్రధానమైనటువంటి అంశం neglect of regional languages. Regional లాంగ్వేజెస్ని neglect చేయడం ద్వారా కూడా ఈరోజు మీరు చూసినట్టయితే బీహార్లో కావచ్చు, లేకపోతే అటు ఇంకా కొన్ని రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఐఏఎస్లో ఎక్కువ మంది సెలెక్ట్ అవుతున్నారు. ఎందుకు ఇది అనేటువంటిది చూస్తే నా డాటర్ కూడా మంచి మెరిట్ స్టూడెంట్ అధ్యక్ష, London School of Economics M20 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 అంటుంటాడు అధ్యక్ష. చాలామందికి అరే బాబు అది కాంక్రీట్ మిక్స్ ఎంతో చెప్పరా బాబు అంటే, వాడు M20 concrete అంటే సార్ 1:1 1.5:3 అంటాడు, ఒకడు 1:2:4 అంటాడు. అంటే ఏ రకమైనటువంటి కనీసం అంటే బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండా ఈరోజు అనేక మంది ఇంజనీరింగ్ పూర్తి చేసుకుని వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. నేను ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈరోజు అదృష్టంగా అధ్యక్ష, ఏ ముఖ్యమంత్రి గారికైనా ఆ ముఖ్యమంత్రి గారికి ఒక మార్క్ ఉంటుంది అధ్యక్ష. నేను గౌరవ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి నేను ఈ సభలో ఉన్నాను అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పేరు చెప్పగానే 104 కుయ్ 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 అనే సౌండు, 104, 108, తర్వాత 104, 108, 104 రెండు ఆరోగ్యశ్రీ, ఇవి ప్రధానంగా గుర్తొస్తాయి అధ్యక్ష. ఈ రెండు కూడా వారి యొక్క బ్లైండ్ చైల్డ్ అవి గుర్తొస్తాయి రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పగానే. ఫీజు రీయింబర్స్మెంట్ ఇవన్నీ ఉన్నాయి, బట్ ప్రధానంగా అవి రెండు గుర్తొచ్చేటువంటి, అంటే ఇమ్మీడియట్గా గుర్తొచ్చేటువంటి అంశాలు గుర్తొస్తుంటాయి. అదేవిధంగా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కేసీఆర్ గారి పేరు చెప్పగానే రైతు బంధు గుర్తొస్తుంది అధ్యక్ష. సో నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరేది ఏంటంటే, ఈ సందర్భంగా మిమ్మల్ని కోరేది ఏంటంటే, మీకు మంచి భవిష్యత్తు ఉన్నటువంటి నాయకులు, ఒక యంగ్ ఏజ్లో మీకు ఒక అవకాశం వచ్చింది, తెలంగాణ ప్రజలు మీకు ఒక అవకాశం ఇచ్చారు. రేపొద్దున రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పగానే విద్యా వ్యవస్థను సమూలంగా మార్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేటువంటి పేరును మీరు తెచ్చుకోవాలని ఈ సభ ద్వారా నేను మిమ్మల్ని కోరుతున్నాను అధ్యక్ష. ఆ విద్యా వ్యవస్థ పట్ల సంపూర్ణమైనటువంటి దృష్టిని మీరు పెట్టండి. మీరు ఈ రాష్ట్రాన్ని విద్యా వ్యవస్థలో ఒక ఉన్నతమైనటువంటి సమున్నతమైనటువంటి స్థానానికి తీసుకుపోయేటువంటి విధంగా నిర్ణయాలు తీసుకోండి. దయచేసి ఈ చర్చలు ఈ విధంగా నేను ఇంతకుముందు 15 ఏళ్ళ నుంచి సభలో ఉన్నాను కాబట్టి ఇదే మొదటిసారి కాదు. విద్యా వ్యవస్థ గురించి ఇప్పటికే 3-4 సార్లు చర్చల్లో నేను పాల్గొన్నాను. కానీ ఈ చర్చలు ఏ విధంగా ఉంటున్నాయంటే ఇక్కడ చర్చించుకుంటున్నాం, రేపొద్దున మళ్ళీ దాని తర్వాత ఏమి దాని రిజల్ట్ కనబడినటువంటి పరిస్థితి ఉంటుంది. నేను మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటే అధ్యక్ష, ఇక్కడ 40 మంది శాసనమండలి సభ్యులు ఉన్నాం. దాదాపుగా అందరూ కూడా ఈ విద్యా వ్యవస్థను మార్చాలనేటువంటి ఒక తపన కలిగినటువంటి వ్యక్తులు 40 మంది మీకు అందుబాటులో ఉన్నారు. ఇందులో మేమందరం కూడా దాదాపుగా ఒక మంచి జీతాన్ని నెల నెల తీసుకుంటున్నాం. ఎందుకు తీసుకుంటున్నాం అనేది అప్పుడప్పుడు నాకు క్వశ్చన్ మార్క్ కూడా కనబడుతూ ఉంటుంది, ఆ జీతం ఎందుకు తీసుకుంటున్నాం అనేటువంటి. దయచేసి మీరు ఏం చేయండి అంటే ఒక శాంపుల్గా ఒక 40 ఇన్స్టిట్యూట్స్ని ఈ 40 మందికి అప్పచెప్పండి.
ఈ 40 ఇన్స్టిట్యూట్స్, అది హై స్కూల్ కావచ్చు, అది జూనియర్ కాలేజ్ కావచ్చు, అది ఒక డిగ్రీ కాలేజ్ కావచ్చు, ఏదో ఒక కాలేజీని వీరికి అప్పచెప్పండి. అప్పచెప్పి దాన్ని ఏ విధంగా మీరు దాంట్లో పూర్తి స్థాయిలో మెరుగైనటువంటి ఇది బడ్జెట్ గిడ్జెట్ ఇచ్చి ఇది అనేటువంటిది కూడా కాకుండా కేవలం దాన్ని పూర్తి స్థాయిలో దాని సమూలమైనటువంటి మార్పు ఏ విధంగా తీసుకురాగలుగుతారు, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ దాన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ తీసుకునేటువంటి ప్రయత్నం ఒకటైనా అది ప్రయత్నం చేయండి. ఇందులో చాలామంది సిఎస్ఆర్ ఫండ్స్ చేయగలిగినటువంటి సమర్థులు ఉన్నారు. కొంతమంది వాళ్ళ వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించి ఆయా సంస్థలకు సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చి ఆ యొక్క ఇన్స్టిట్యూషన్ని ఒక మోడల్గా తీర్చిదిద్దేటువంటి అవకాశం ఉన్నటువంటి వ్యక్తులు, అంత క్యాపబిలిటీ ఉన్నటువంటి చాలామంది సహచర సభ్యులు కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఆ రకమైనటువంటి ఒక ప్రయోగం చేయాల్సిందిగా కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, కొన్ని కొన్ని ఇవి చూసినట్టయితే హైయర్ ఎడ్యుకేషన్లో దాదాపు 20 లక్షల మంది స్టూడెంట్స్ ఈరోజు ఈ రాష్ట్రంలో చదువుతున్నారు అధ్యక్ష. దాదాపు టోటల్ నెంబర్ ఆఫ్ కాలేజెస్ చూసుకుంటే 2025 కాలేజ్, 2125 కాలేజెస్ ఉన్నాయి అధ్యక్ష. ఇంటేక్ కెపాసిటీ ఆఫ్ 6,98,715తోని ఈరోజు 5,23,000 మంది ఈ కాలేజెస్లో చదువుతున్నారు అధ్యక్ష. అయితే దురదృష్టవశాత్తు ఈ గత 12 సంవత్సరాలుగా ఈ హైయర్ ఎడ్యుకేషన్లో అనేకమైనటువంటి పోస్టులు పెండింగ్లో ఉండిపోయినాయి. 2014 నుంచి కూడా హైయర్ ఎడ్యుకేషన్లో రిక్రూట్మెంట్స్ జరగలేదు. అది కారణం ఏమైనప్పటికీ కూడా ఈరోజు కొంత ప్రయత్నం జరిగింది, కొంత ఆ వైపుగా కొన్ని అడుగులు ఒక 1286 మందిని రిక్రూట్మెంట్స్, కొత్త రిక్రూట్మెంట్స్ జరిగినాయని చెప్తున్నారు. ఇంకా కూడా రిక్రూట్మెంట్స్ ఏవైతున్నాయో ఈరోజు ఇంతమంది విద్యార్థులు ఉండి కేవలం దాంట్లో చూసినట్టయితే టోటల్ స్టాఫ్ ఇది కనుక చూసుకున్నట్టయితే అధ్యక్ష, ఈరోజు regular faculty, total sanction regular faculty చూసుకున్నట్టయితే 2878 మంది ఉంది అధ్యక్ష. కానీ ఈరోజు వర్కింగ్ 753 మంది ఉన్నారు. 2878 మంది ఉండాల్సినటువంటి స్టాఫ్లో కేవలం 753 మంది ఉన్నారు. అంటే 26% మాత్రమే స్టాఫ్తో పనిచేస్తున్నది ఈరోజు హయ్యర్ ఎడ్యుకేషన్ వ్యవస్థ. 74% వేకెన్సీస్ ఉన్నాయి, 26% మాత్రమే ఈ విధంగా ఈరోజు ఉన్నాయి. ఇది ఎప్పటి నుంచి ఖాళీగా ఉన్నాయి? గత 12 సంవత్సరాలుగా ఖాళీగా ఉన్నాయి అధ్యక్ష. అంటే 12 సంవత్సరాలుగా 74% మంది ఎంప్లాయీస్ లేకుండా కేవలం 26% మంది ఎంప్లాయీస్తో మాత్రమే ఈ రాష్ట్రంలో హయ్యర్ ఎడ్యుకేషన్ నడుస్తుంది అని అంటే జనరల్గా చెప్పేది ఏం చెప్తారంటే అధ్యక్ష, ఒక జనరేషన్ అంటే 10 సంవత్సరాలు అని చెప్తారు. Every 10 years is a generation అని. అంటే ఒక జనరేషన్ మొత్తం ఈరోజు అస్తవ్యస్తమైనటువంటి జనరేషన్ ఈ రాష్ట్రం అందించింది అధ్యక్ష. సో వాళ్ళు ఏదైతే ఉన్నారో నానా రకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఇంజనీరింగ్
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.